పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కూడా మన జీవితం నవగ్రహాల ఆధీనంలోనే ఉంటుంది. మనం పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ వాటిని బట్టి మన జీవితం ఎలా ఉండాలో నిర్ణయం చేసేది నవగ్రహాలే. మానవ జీవితంలో జరిగే ప్రతి చలనం నవగ్రహాల ఆధీనంలో ఉంటుంది. అయితే ఒక గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశిలోనికి మారడానికి కొన్నిసార్లు నెల రోజుల సమయం పట్టవచ్చు. అలాగే పద్దెనిమిది నెలలకు ఒక్కసారి మారే గ్రహాలు కూడా ఉన్నాయి. నలభై ఐదు రోజులకు మారే గ్రహాలు ఉన్నాయి. రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి మారే గ్రహాలు కూడా ఉన్నాయి. ఈ మార్చి నెల ఏడవ తారీఖున పునర్వసు నక్షత్రం రోజున కర్కాటక రాశిలో ఉన్న రాహుగ్రహం వక్రగతిలో మిథున రాశిలోనికి ప్రవేశిస్తుంది. ఇలా రాహుకేతుడు ఒక రాశి నుండి ఇంకొక రాశిలోనికి మారడానికి ఒకటిన్నర సంవత్సరాలు పడుతుంది. మరి ఏడు నుండి ఒకటిన్నర సంవత్సరాల వరకు రాహుగ్రహం మిథున రాశిలో ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతం కేతువు మకర రాశిలో ఉంది. ఏడవ తేదీన మకర రాశి నుండి ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తుంది. రాహుకేతువు చలనం మిథున రాశిలోను ధనుస్సు రాశిలోనూ జరుగుతుంది. మిథున రాశి వారికి శని దోషం ఉంది. అలాగే ధనస్సు రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. శనితో పాటుగా కేతువు కూడా కలుస్తుంది. కనుక ఈ రెండు రాశుల వారు కూడా రాహుకేతువులకు పరిహారాలు చేయాలి. రాహుకాలంలో చేసే పూజలు కూడా రాహుగ్రహ శాంతికి ఎంతగానో సహకరిస్తాయి. అయితే అన్ని రాసుల వారు కూడా రాహుకేతు గ్రహాలను వారి అనుగ్రహం పొందటం కోసం పూజించటం చాలా మంచిది. అయితే ఈ రాహుకేతువుల స్థానచలనం ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి ఇరవై ఏడు నిమిషాలకు జరుగుతుంది. కనుక రాహుకేతువుల కొరకు శాంతి పూజలు, దీపారాధన చేయాలి. రాహువుకు వేరుగా, కేతువుకు వేరుగా చేయాలి. నవగ్రహాలలో ప్రత్యేకంగా రాహుకేతువులకు మాత్రమే దీపారాధన చేయవచ్చు. లేదా ఇంటి దగ్గరే రాహువుకు వేరుగా, కేతువుకు వేరుగా దీపారాధన చేసుకోవచ్చు. మిథున రాశి వారు శివ పంచాక్షరి మంత్రం, రుద్ర నమక చమకాలను పారాయణ చేస్తే విశేషంగా రాహుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే మకర రాశి వారు కాళికా అమ్మవారికి కవచం, గణపతి కవచం పఠించినట్లయితే కేతువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే రాహుకేతువులు యోగ భోగాలను కలగజేస్తారు. మిథున రాశి, మకర రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకున్న పనులను చేశారంటే దూరదేశాలలో సెటిల్ అవుతారు. ఏ రాశి వారికైనా సరే రాహుకేతువుల అనుగ్రహం అవసరమే. కనుక ప్రతి ఒక్కరూ శివారాధన, అమ్మవారి ఆరాధన చేయటం వలన ఈ రెండు గ్రహాల అనుగ్రహం కలిగి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇలా చేయటం వలన రాహుకేతువుల శాంతితో అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.